లక్ష్మణరావు గారు మాకు ఆడవాళ్ళందరూ ఇబ్బంది పడి చూసి అతను పోరాడి మార్కెట్ తెచ్చి ఇవాళ 200 జనాలు కుటుంబాలు బతుకుతున్నారు లక్ష్మణరావు దయ వల్ల. వీళ్ళందరూ బయట వాళ్ళందరూ మాకు అందరూ ఆడవాళ్ళందరూ ఇబ్బంది పెట్టినా సరే లక్ష్మణరావు పోరాడి ఇవాళ మార్కెట్ తీసుకొచ్చి ఇవాళ 200 కుటుంబాలు బతుకుతున్నారు ఆడవాళ్ళు అతని సేఫ్టీ వల్ల. అతను బాబుకి ఇలా అతను లేకుండా మాకు అందరికీ కొద్దిగా బాధ కలుగుతుంది.
మార్కెట్ చేసుకొని
గవర్నమెంట్ న్యాయం మాత్రం మాకు తెలుగుదేశంలో చేశారండి. మార్కెట్ మాత్రం మాకు న్యాయం జరిగింది చంద్రబాబు వల్ల. ఇక్కడ దళారులు బయట ఎట్టుకుని దళారులు మాకు వ్యాపారం లోన్ రానుకుని జనాలు ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
గవర్నమెంట్ వల్ల.
వాళ్ళు కొద్దిగా తొలగితే మాకు కొంత న్యాయం జరుగుతుంది. మాకు ఆ న్యాయం చేసిన చంద్రబాబు గారికి కోరుతున్నామండి.
సత్యనారాయణ అండి. మాది బెస్తా ఫిషర్మెన్ సొసైటీ, సొసైటీ ప్రెసిడెంట్ గారండి. మార్కెట్ సంఘం కానీ ఏదైనా కానీ మన శాంతి గారు కూడా ఉన్నారు. మమ్మల్ని గతంలో చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారండి. ఈ మార్కెట్ మాది, ఈ మార్కెట్ మాది, మీరు లోపల ఉండటానికి వీల్లేదు అని చాలా రకాల ఇబ్బంది పెడితే అప్పుడు మా ప్రెసిడెంట్ గారు యలమ లక్ష్మణరావు గారు, ఇదేంటిది, మనం చేసుకుంటే వ్యాపారం, ఇది మందే, మత్స్యకారులది, ఇది మంద అయి ఉండి ఎవరో దళారులు వచ్చి మిమ్మల్ని వెళ్ళిపోమంటే ఎలా కుదురుతుంది అని చెప్పి అప్పుడు లక్ష్మణరావు గారు ఈయన కలిపి ఎక్కడికెక్కడికో మేము పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి చాలా మంది దగ్గరికి వెళ్ళి వాళ్ళందరి సమక్షంలో తెలియపరచుకుంటూ అప్పుడు కొంతమంది సలహాల మేరకు మేము కోర్టుని ఆశ్రయించవలసి వచ్చిందండి. కోర్టుని ఆశ్రయించిన తర్వాతనే మాకు కోర్టులో మాకు బెస్తాలకి మత్స్యకారులకి మాకు వచ్చిందండి. మత్స్యకారులకి వచ్చింది. వచ్చిన తర్వాతనే కమిషనర్ గారు అప్పుడు ఇదే రోజు ఇదే ఆగస్టు 14వ తారీఖున ఏం చేశారంటే అండి, మా చేత లైసెన్స్ అవి కట్టించుకొని అందులో డ్రా తీసి ఆ డ్రా ప్రకారంగా మాకు కణాలు కేటాయించి మీరు వ్యాపారాలు చేసుకోండి అని చెప్పారండి. మేము ఆ రోజున ఆ కమిషనర్ గారు చెప్పిన యథా ప్రకారంగా మేము ఈ రోజు వరకు కూడా మేము వ్యాపారాలు చేసుకుంటూ వస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటూ వస్తే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంతమంది మమ్మల్ని ఎవరైతే వ్యతిరేకించి దళారులుగా ఆ రోజున మీరు మీది కాదు అన్న మనుషులే ఈ రోజున మార్కెట్ బయటకే వ్యాపారాలు చేసి లోపల కనీసం వ్యాపారం లేకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. అయితే ఈ రోజు ఇప్పటికీ కూడా అలాంటి ఇబ్బందులు పడుతూ మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆదిరెడ్డి వాసు గారు కానీ, ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, మా అందరు మా మత్స్యకారుల తరపున మేము వాళ్ళకి చాలా రుణపడి ఉంటాం.
శాంతి, మేము వాళ్ళకి సంబంధించిన వారు. మాది గోదావరి బెస్త మహిళా సంక్షేమ సంఘం.
ఇలాంటి న్యాయం మాకు చేసి పెడితే, ఇలాంటి న్యాయం చేస్తే మేము వాళ్ళు రుణపడి ఉంటాం.
మాకు గత సంవత్సరం 2024లో ఆ కోర్టు హైకోర్టు ఆదేశాల మేరకు కమిషనర్ గారు మాకు ఠాణాలు కేటాయించి ఇచ్చినారు.
ఇది సానుకూలంగా స్పందించి మా ఉన్న లోపల ఉన్న వ్యాపారస్తుల్ని కొంచెం ఇబ్బంది పెట్టకుండా చూడండి.
మా మత్స్యకార కుటుంబాలకు న్యాయం చేసినందుకు కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అది మేము వారిని ఆదిరెడ్డి అప్పారావు గారిని, వాసు గారిని కూడా కోరుకుంటున్నాం.
మరి అలాగే కొంతమంది దళారులు మరి బయట దుకాణాలు వేసి ట్రాఫిక్ ఇబ్బంది పెడుతూ మాకు బతుకు తెరువు లేకోకుండా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ప్రభుత్వాన్ని బయట దుకాణాలని మేము చాలా సార్లు అప్లికేషన్ పెట్టడం గట్టా జరిగిందండి.
మరి కమిషనర్ గారు మా యొక్క ఇబ్బందిని కొంచెం గుర్తు పెట్టుకొని ఆ బయట దుకాణాలు కూడా తీసి మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
కాకపోతే వాళ్ళ వ్యాపారం జరుగుతుంది, మాకు వ్యాపారం జరుగుతలేదు. మేము చాలా నష్టపోతున్నాం. వేయించుకున్న సరుకు కూడా వేయించుకున్న సరుకు కూడా అమ్ముడు ఒక పారేయవలసి వస్తుందండి.
మరి దీని నిమిత్తం మేము ఎంతో ప్రయాసపడిన మా వెల్మ లక్ష్మణ్ బట్టి మేము ఈ రోజు ఎంతో చింతిస్తున్నాము.
మాకు చాలా రకాల ఇబ్బందులతోటి మేము ఉంటున్నామండి.
మరి ఆయన కృషి, ఆయన ఫలితమే ఈ రోజు నాడు మేము అందరం ఇలాగా జీవనోపాధి చేసుకోవడానికి ఆయన చేసిన సహాయం మేము ఎన్నలేనిది ఎప్పుడూ మర్చిపోలేము.
ఏదైనా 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 అందరూ అందరూ అని మేము అనుకుంటాం, కాదు మేమైనా.
అందుని బట్టి వందనాలు.